హలో అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి మా అక్క వాళ్ళైతే పోలేరమ్మ తల్లికి సర్ది పెట్టుకుంటున్నారండి. మా సైడ్ మా పద్ధతులు ఎలా ఉంటాయి, మేము ఎలా చేస్తాము అనేది మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే షూట్ చేశాను. అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా చేస్తారు కదండి, మా సైడ్ మేము ఎలా చేసుకుంటాం అనేది మీకైతే చూపిస్తాను. పోలేరమ్మ తల్లికి అంబలి అంటే తైదుతో చేసిన కుడుములు అంటే చాలా ఇష్టం కదా, వాటి కోసమని మా అక్క రాగులు అయితే ఎండబెడుతుంది. ఆ తర్వాత అయితే ఇల్లు క్లీనింగ్ చేసుకుంటున్నామండి. ఉప్పు పసుపు వేసి నీళ్ళల్లో ఇల్లంతా నీట్గా క్లీన్ చేస్తుంది అనమాట. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ రాదు అనేది ఒక చిన్న నమ్మకం. అందుకనైతే ఉప్పు పసుపు వేసి ఇల్లు నీట్గా తుడిసేసింది. తుడిసిన తర్వాత అమ్మాయి ప్లీజ్ నాకు ముగ్గులేసి పెట్టవా అంటే నేను ఇల్లంతా ముగ్గులేసేస్తున్నాను. ఇంత కూడా ఖాళీ లేకుండా ఇంట్లో పంచలో మొత్తం ముగ్గులతో నింపేశాను అనమాట. ఇల్లు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ముగ్గులు వేసుకుంటే ఇంట్లో చాలా అంటే చాలా ఇష్టం అండి నాకు. అందుకని ఇలా ముగ్గులతో నింపేస్తానని చెప్పి ముగ్గులేయమనింది మా అక్క. ఇంత కూడా ఖాళీ లేకుండా ఇంట్లో పంచలో మొత్తం నింపేశాను. ఎందుకో కానీ అండి ఇలా ఇల్లు తుడిసిన తర్వాత ఇంట్లో ముగ్గులు వేసుకుంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ తర్వాత అయితే మా అక్క అంబలి కాసే గిన్నెకి అయితే పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటుంది. సద్ది అంటేనే ఒకరోజు ముందే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నావు కదండి, అందుకనే మేము సాటర్డే నైటే అన్నీ చేసేసాము. ఇలా ఈ కుండకి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసిన తర్వాత మా అక్క అయితే దీన్ని పొయ్యి మీద అయితే పెట్టేసింది, ఈ లోపల నీళ్ళు కాగుతూ ఉంటాయని చెప్పి. ఆ తర్వాత అయితే ఇక్కడ అంబలికి పిండి అయితే కలుపుతుంది. ఇలా పిండంతా మంచిగా ఉండలు లేకుండా కలుపుకుంటుంది అనమాట అంబలికి. ఆ తర్వాత ఇందాకే మనం పొయ్యి మీద పెట్టాం కదండి, నీళ్ళు తెరిలిపోయినాయి. ఆ తర్వాత అంబలికి అయితే ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న జావ కూడా అయితే పోసేసి అంబలి కూడా మంచిగా ఉడికిపోయిన తర్వాత అయితే అంబలిని చేసేసి పక్కన పెట్టేసామండి. ఆ తర్వాత అయితే మా అక్క ఇక్కడ బెల్లం దంచుతుంది, తైదు కుడుములు చేద్దామని. పోలేరమ్మ తల్లికి కుడుములు అంటే చాలా ఇష్టం అంట, అందుకని చెప్పి ఇప్పుడు కుడుముల కోసం ప్రిపేర్ అయితే చేస్తుంది. ఫస్ట్ బెల్లం యాలకులు ఇవన్నీ దంచుకొని బెల్లంని వాటర్లో కరిగించిన తర్వాత కుడుములకి పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలా కలుపుతుంది అనమాట మా అక్క. ఇక్కడైతే దేవుడికి తీసుకెళ్తున్నాం కాబట్టి లెక్కగా ఉండాలంట అండి. ఒక 7, 11, 21 ఇలా చేసుకోవాలంట. ఇంట్లోకైతే మాత్రం మనకైతే లెక్క ఉండదు, కానీ దేవుడికి చేసుకొని తీసుకెళ్ళేటప్పుడు ఇలా లెక్కగా చేయాలంట. మా పిల్లలైతే ఏం చేస్తున్నావు పెద్దమ్మ చెప్పు పెద్దమ్మ అనుకుంటూ వాళ్ళ పెద్దమ్మ చుట్టూరే తిరుగుతున్నారనమాట. ఇక్కడ మా అక్క అయితే 21 కుడుములు అయితే చేసింది. ఆ తర్వాత మా అమ్మమ్మ గడ్డి తీసుకొచ్చిందనమాట. గడ్డిని ఇట్లా నీట్గా జాడిచ్చి గడ్డిలో పెట్టి ఇట్లా ఆవిరికైతే ఉడికేస్తారండి.
మా సైడ్ అయితే ఇలానే చేస్తారండి, గడ్డిలోనే ఉడికేస్తారనమాట. ఎందుకంటే దేవుడికి చేసుకొని వెళ్ళేవి కాబట్టి పద్ధతిగా ఉండాలని చెప్పి కుక్కర్లో అయితే చెయ్యరు. ఇలా గడ్డి పెట్టి అందులో కొన్ని వాటర్ పోసి దాని మీద కుడుములు అవన్నీ పెడతారు. పొయ్యి మీద పెట్టినప్పుడు ఆ ఆవిరికైతే మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. కుక్కర్లో కంటే కూడా ఇవి చాలా సాఫ్ట్గా వస్తాయి కుడుములు. ఇప్పుడు ఇవి అన్నీ ఇట్లా లైన్గా పెట్టుకున్న తర్వాత తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేసి ఒక 10 to 15 minutes లోపే మంచిగా గడ్డి వల్ల మంచిగా ఉడికిపోతాయండి. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇదంతా. నైటే అంబలి ఇంకా కుడుములు అయితే చేసేసాం కదండి. పొద్దున్నే లేసి మా అక్క అయితే పొంగల్ అయితే పెట్టేసింది. ఆ తర్వాత సద్ది కోసం అని చెప్పి పెరుగన్నం కోసం అయితే ప్రిపేర్ చేస్తుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పెరుగు అన్నీ వేసి కలిపేసి పెరుగన్నాన్ని అయితే రెడీ చేసింది. ఆ తర్వాత అంబలి కోసం కూడా ఉల్లిపాయలు, ఉప్పు, అంబలి నైట్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో పెరుగు కూడా వేసి కలిపేసి అంబలి కూడా అన్నీ రెడీ చేసి పెట్టేసింది. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత మనము పోలేరమ్మ తల్లికి కదండి తీసుకెళ్ళేది. అమ్మ యాపాకులోనే ఉంటుంది కాబట్టి అమ్మకి ఎంతో ఇష్టమైన యాపాకుని పొంగల్ కుండకైతే మా అక్క కడుతుందన్నమాట. మనం చేసిన ప్రతి ఒక్క ఐటెంలో కూడా వేపాకుని వేసాం చూడండి, అమ్మకి చాలా ఇష్టము అలా వేయటం వల్ల. అందుకని అయితే ప్రతి ఒక్క దాంట్లో వేపాకు అయితే వేసు మా అక్క అయితే అంబలికి రాత్రి కాసుకున్నాం కదండి, దాంట్లో పెరుగు ఇవన్నీ వేసి మంచిగా అంబలి అయితే ప్రిపేర్ చేసేసింది అనమాట. ఆ తర్వాత మా అక్క పొంగల్ కుండ నెత్తి మీద పెట్టుకుంది. నేనేమో ఆ కుడుములు అవన్నీ తీసుకొని మా అక్కతో పాటు అయితే గుడి దాకా ఇంటి నుంచే నడుచుకుంటూ వెళ్ళామండి. గుడికి వెళ్ళిన తర్వాత అయితే మనం చేసుకొని తీసుకెళ్ళినవన్నీ పట్టుకొని ప్రదక్షిణాలు అయితే చేయాలి కదండి. మేము 3 ప్రదక్షిణాలు అయితే చేసాము. మా ఊరి పోలేరమ్మ తల్లి గుడి ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచే ఉందంటండి. అప్పట్లో పోలేరమ్మ తల్లి పిలిస్తే పలికేది, అంత సత్యం గల తల్లి అని అందరు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. అప్పుడే కాదండి, ఇప్పుడు కూడా పిలిస్తే పలికే తల్లి అనమాట. మనకి పలానా బాధ ఉంది అమ్మ అని పిలిస్తే ఆ బాధను వెంటనే తీర్చేస్తుంది అనమాట. అందుకనైతే ఎక్కడెక్కడి నుంచో వస్తారండి మా ఊరికైతే. మా ఊరు పోలేరమ్మ తల్లిని మొక్కడానికి చుట్టుపక్కల ఊరోళ్ళందరూ కూడా వచ్చి ఈ గుడిని అమ్మవారిని దర్శించుకొని మరి వెళ్తూ ఉంటారు. అంత పవర్ఫుల్ అనమాట మా ఊరు పోలేరమ్మ తల్లి. అందుకనైతే మేము ఇవాళ మా ఇంటి నుంచి చిన్న సంబరం మాకున్నంత వరకు అయితే మేము చేసుకొని వెళ్ళామండి. ఆ తర్వాత మనం చేసుకెళ్ళిన నైవేద్యాలన్నీ అమ్మవారికి లోపలైతే సమర్పించేసాము. ఇక్కడ ఇద్దరు దేవతలు ఉన్నారు కదండి, ఆ ఇద్దరు దేవతలకి బయట పోతురాజు స్వామి ఉన్నాడు కాబట్టి ఆయన కూడా పెట్టేసి ఇంకా అందరికీ ప్రసాదాలు అయితే పంచుతున్నామండి.
ఇక్కడ చూసారా, మా గ్యాంగ్ లీడర్ అనమాట, మా అన్నయ్య వాళ్ళ కూతురు, నా మేనకోడలు. ఫస్ట్ నాకే పెట్టండి అంటే ఫస్ట్ దానికే వేసి ఇచ్చామన్నమాట. మనం చేసుకెళ్ళిన ప్రసాదాలు కుడుములు, పొంగలి అవన్నీ వేసిస్తే తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర ఎంత చక్కగా కూర్చుంటుందో చూసారా. ఇక్కడైతే మా ఆయన అంబలైతే పోస్తున్నాడు అందరికీ. అందరికీ ప్రసాదాలు పంచేసిన తర్వాత మేము కూడా అమ్మవారి ప్రసాదం అయితే తిని కొంచెం సేపు గుడిలో కూర్చున్నామండి. గుడిలో ఉన్నంతసేపు మంచిగా పాజిటివ్ వైబ్స్ ఉన్నట్టు అనిపిస్తుంది కదండి. మాతో పాటు మా పోలేరమ్మ తల్లి గుడిని మేము ఆ తల్లికి మేము ఎలా చేసుకుంటాం అనేది మీకు చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే షూట్ చేశానండి. ఎలా ఉందో మా గుడి ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. మా ఊరు పోలేరమ్మ తల్లి గుడి అనమాట ఇది. చాలా అంటే చాలా ఫేమస్ మాకు. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులు మాతో పాటు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you for watching.